ఆధ్వర్యంలో ప్రజా గాయకుడు గద్దర్ 77వ జయంతి ఉత్సవాలు రవీంద్రభారతిలో ఘనంగా జరిగాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క, మంత్రులు పొన్నం ప్రభాకర్, జూపల్లి కృష్ణారావు హాజరయ్యారు. గద్దర్ చిత్రపటానికి నివాళులర్పించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి మాట్లాడుతూ కుటుంబం కంటే సమాజ శ్రేయస్సుకే గద్దర్ నిత్యం కృషి చేసేవారని గుర్తు చేశారు.
పుష్పములతో నమస్కరిస్తున్నది ఈ బృందం. గౌరవ ముఖ్యమంత్రి వరేణ్యుల నేతృత్వంలో జ్యోతి ప్రకాశనం చేసుకొని సంప్రదాయ.
తాను ఒంటరిననే భావన వచ్చినప్పుడల్లా గద్దర్ దగ్గరికి వెళ్లేవాడన్నారు. నీ బాధ్యత నెరవేర్చు, ప్రజలే పట్టం కడతారని గద్దర్ సూచించేవారని రేవంత్ రెడ్డి గుర్తు చేసుకున్నారు. సమాజానికి స్ఫూర్తినిచ్చేలా గద్దర్ అవార్డు ఉంటుందని స్పష్టం చేశారు.
కుటుంబం సర్వం కోల్పోయింది. ఏ రోజు కూడా వాళ్ళు నాకు తెలిసి కంటి నిండా నిద్రపోయిందో, కడుపు నిండా బుక్కెడు బువ్వ తిన్న రోజులు ఉన్నాయో లేవో నాకైతే తెలీదు. ఎందుకంటే ఆయన కుటుంబానికంటే ఈ సమాజమే నా కుటుంబం అని, సమాజంలో ఉన్న సామాజిక సమస్యల్ని పరిష్కరించాలి, ఈ సామాజిక సమస్యల మీద తను పోరాటం చేయాల్సిన బాధ్యత ఉంది అని చెప్పి నిరంతరం వారు ప్రజా జీవితంలోనే ముందుకు వెళ్ళిండ్రు. కంచ ఐలయ్య గారు లాంటి వాళ్ళు వాళ్ళ కళలతో స్ఫూర్తినిస్తే, గద్దరన్న లాంటి వాళ్ళు గలంతో గజ్జలతో ఈ సమాజానికి స్ఫూర్తినిచ్చిండ్రు, చికిత్స చేయాలనే ప్రయత్నం చేసిండ్రు. ఎప్పుడైనా నిరాశ నిస్పృహ కలిగినప్పుడు గత 10 సంవత్సరాలు రాజకీయపరమైన కార్యక్రమాలు, ప్రభుత్వాల నిర్బంధాలు ఇబ్బందికరంగా లేకపోతే ఒంటరిగా భావించినప్పుడు నేను అప్పుడప్పుడు గద్దరన్న దగ్గర వెళ్ళి కూర్చునేటోని, మాట్లాడేటోని. వారు చెప్పేటోరు, నీ బాధ్యత నువ్వు నెరవేర్చు, ప్రజలు తప్పకుండా నిన్ను ఒకరోజు గుర్తిస్తారు, అండగా నిలబడతారు అని చెప్పి. వారి మాట నిజమైంది.